కథ పేరు పరమేశ్వరుడు నాకు అన్నీ ఇచ్చాడు అని. సాహితీ సంగీత ప్రియుడైన భోజరాజ చక్రవర్తిని దర్శించడానికి ఒక పేద పండితుడు చాలా రోజులుగా ప్రయత్నిస్తూ వస్తున్నాడు. కానీ కోట కావలి భటులు ఏవో కారణాలు చెప్తూ అడ్డుకుంటూ వచ్చారు. ఒకనాడు భోజరాజు ఊరిలోని దేవాలయం దర్శించటానికి వెళ్ళిన సమయంలో ఆ పండితుడు కూడా ఆలయానికి వెళ్ళాడు. అక్కడి ఆలయంలోని వారందరికీ ఆ పండితుడన్నా ఆయన పాండిత్యం అన్నా అపారమైన గౌరవ అభిమానాలు ఉన్నాయి. మహారాజ పరమేశ్వరుని స్తుతిస్తూ ఉండగా ఈ పేద పండితుడు మహారాజు వెనుకగా నిలబడ్డాడు. అంటే మహారాజే పరమేశ్వరుని స్తుతిస్తున్నాడు ఆ సమయంలో ఈయన వెళ్ళినప్పుడు ఈయన వెనకాల నిలబడ్డాడు ఈ పండితుడు. అర్చకుడు దేవుడికి హారతి ఇస్తున్న సమయంలో ఆ పండితుడు గట్టిగా గర్భగుడిలో పరమశివుడు లేడు అని అరిచాడు. వెనుక నుండి వచ్చిన అరుపు విని మహారాజు ఉలిక్కి పడ్డాడు. పండితుని వైపు వెనక్కి తిరిగి చూసి, ఎందుకు అలా చెప్తున్నారు, దేవుడిని దూషించడం తప్పు అన్నట్టు ఖండిస్తూ అడిగాడు రాజు. అందుకు ఆ పండితుడు, చాలా కాలం క్రితమే శంకరుడు తన దేహంలో సగము నారాయణునికి ఇచ్చి శంకర నారాయణుడు అయినాడు. మరి ఒక సగాన్ని ధర్మపత్నికి ఇచ్చి అర్ధనారీశ్వరుడు అయినాడు. అందుకే ఆయన చిహ్నంగా ఏదీ లేదని అంటున్నాను అన్నాడు ఆ పండితుడు. ఆయన శిరస్సున గంగ ఉన్నది కదా అని భోజరాజు అడిగాడు. గంగ సముద్రంలో కలిసిపోయింది అన్నాడు పండితుడు. వెంటనే మహారాజు, జటాజూట అలంకారమైన చంద్రుడు ఏమయ్యాడు మరి అని అడిగాడు భోజరాజు. చంద్రుడు ఆకాశంలోకి వెళ్ళి ఇప్పుడు అక్కడే ఉన్నాడు అని అన్నాడు ఆ పండితుడు. అప్పుడు భోజరాజు, అవేమీ లేకపోయినా ఆయన శక్తి మాత్రం తప్పకుండా ఉంటుంది అన్నాడు. అప్పుడు ఆ పండితుడు అంటున్నాడు, అది కూడా లేదు, తన శక్తినంతా రాజైన మీకు ఇచ్చివేశాడు అని అన్నాడు ఆ పండితుడు. పండితుని నిందా చమత్కార సంభాషణ విని భోజ మహారాజు చిరునవ్వుతో, అన్నీ పోయినా కూడా భిక్షాపాత్ర మాత్రం తప్పక ఆయన వద్దనే ఉంటుంది కదా అన్నాడు. పండితుడప్పుడు, ప్రభూ, అది కూడా ఇప్పుడు ఆయన వద్ద లేదు, అది నాకు పరమేశ్వరుడు ఇచ్చేశాడు.
ఈ సంభాషణ విన్న భోజరాజుకు పండితుని పేదతనం అర్థమయ్యింది. ఆ పండితునికి ధన ధాన్యాలు, అగ్రహారాలు దానం చేశాడు. ఆ పండితుని కావ్యాలకు తగిన ప్రచారం చేయించాడు. ఒక వ్యక్తి ఎంత గొప్పవాడైనా తనలోని ప్రతిభను ఇతరులకు తెలియజెప్పడానికి తగిన లౌక్యము, వాక్చాతుర్యము కావాలి. తన వ్యక్తిత్వానికి భంగకరం కాకుండా, తన గురించి తానే పొగడుకోకుండా, తన గురించి చెప్పకనే అవతలి వారు తెలుసుకోగల బుద్ధి సూక్ష్మత కావాలి. అలాంటి వారు ఏ మూలనున్నా రాణిస్తారు. అలాంటి పండితుడు అన్నమాట ఆయన. అందుకనే చక్కగా ధనధాన్యాలు పొందగలిగాడు.